Balayya Babu గారిని, బాలయ్య బాబు గారి వారసుడు మోక్షజ్ఞ గారిని ఒకే ఫ్రేమ్లో చూసి చాలా చాలా రోజులైంది కదా. రీసెంట్గా ఒక పెళ్లిలో ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. ఆ ఫోటో ఆ, కెమెరాకి చిక్కింది. ఆ ఫోటో స్క్రీన్ పైన ప్రజెంట్ మీకు చూపిస్తా ఉన్నాను చూడండి. సో ఈ ఫోటోలో స్పెషల్ అటెన్షన్ మాత్రం మోక్షజ్ఞ గారు గ్రాబ్ చేస్తూ ఉన్నారు చూస్తున్న ప్రతి ఒక్కరి నుండి అయితే. ఎందుకంటే ఆయన లుక్స్ అలా ఉన్న మోక్షజ్ఞ గారు ఇలా ఎలా అయ్యారు. సో మూవీలకి త్వరగా వచ్చాయా, ఆగలేకపోతున్నాము, బాలయ్య బాబు గారి వారసత్వాన్ని తెరపై చూడడానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాము అనేంత ఫీల్ కలుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి కూడా ఆయన రీసెంట్ లుక్స్ చూస్తూ ఉంటే. బాలయ్య బాబు గారి వారసత్వాన్ని అవలీలగా కొనసాగించేస్తావు నువ్వు, నువ్వు వచ్చేయి, నువ్వు దిగు, మేము చూసుకుంటామనేంతలా అభిమానులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. సో ఇవి ఈ ఫోటోను మరోసారి మీకు స్క్రీన్ పైన నేను చూపిస్తా ఉన్నాను, చూసేయండి. And that's all for today. Bye guys.